దాని వల్ల కాఫీ షెల్టర్ వస్తుంది అవును సార్ ఇప్పుడు కొంతమంది అంటారు మామిడి వేస్తే షెల్టర్ వస్తుంది ఇప్పుడు ప్రెసెంట్ అయితే సార్ దాంట్లో కొన్ని రకాల పళ్ళ మొక్కలు వేదామని ఇది ఆరు వందలు అయితే అది ఒక వంద మొక్కలు తీసుకొని రకరకాల మొక్కలు ఎండస్ట్ అవుతుంది అడ్జస్ట్ అవుతుంది సార్

అలాగైతే ఈ కరెక్ట్ గా ఈ షర్ట్ బ్యాలన్స్ అయిపోద్ది సార్ అవుతుందా అవుతుంది సార్